హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మన దగ్గర ఒకటి హోండా కంపెనీకి సంబంధించిన ఒక వెహికల్ ఉందండి, చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి ప్లీజ్. అదే స్టెఫిని పానా జాక్ రెడీ ఉంది. టైర్ ఎట్లుంది? టైర్ ఓకేనా? సిల్ టైరే కదా ఇది? యూజ్డ్ కా? ఓకే. టైర్లు మాత్రం నాలుగు సూపర్ ఉన్నాయి. ఓకే. ఇది షోరూమ్ ట్రాక్ అండి వెహికల్. ఇది జెన్యున్ రీడింగ్ ఇది. చిల్డ్ ఏసీ, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. ఇది 6+1 అండి గేర్ ఇది. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి ఎయిర్ బ్యాగ్. ఇది సన్ రూఫ్ కూడా ఉందండి ఇక్కడ. బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. వెహికల్ మాత్రం ఒరిజినల్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి వెహికల్ ఇది. నేను గ్లాస్ కూడా చూపిస్తాను. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. చూసుకోవచ్చు ఇది కూడా. స్కిప్ మాత్రం చేయకండి, వీడియో స్కిప్ చేస్తున్నారు.
లైటింగ్ చూడండి ఒకటి, Fog lamp, indicators, okay, indicators indicator okay పనిచేస్తుంది. లైటింగ్ వస్తుంది ఇక్కడ. ఓకే, ఫోగ్ ల్యాంప్ ఇది వస్తుందా? ఇది కూడా ముంగడి ఓకే, ఇది కూడా ఓకే, పర్ఫెక్ట్ పని అవుతుంది లైట్. ఇది కూడా బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ అండి ఇవి. టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది, చెక్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఫస్ట్గా నేను టైర్లు చూపిస్తాను చూడండి. సీల్ టైర్లు నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. డైమండ్ కట్ అండి ఇది. Non accident vehicle, original vehicle అండి ఇది. ఈ టైర్లు కూడా ఓకే ఉన్నాయి. ఏం కాదు, అవసరం లేదు కానీ చూపిద్దాం. చూపించిన వెహికల్ అండి, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. గ్లాసులు మాత్రం ఒరిజినల్ ఉన్నాయి, ఆల్రెడీ మేము చెక్ చేశాను కూడా. ఇంకొకటి ఏంటంటే చిల్డ్ ఏసీ మాత్రం బాగుందండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందాక చూపించిన వెహికల్ అండి హోండాది WR-VX అండి, సన్ రూఫ్ ఇది. ఆల్రెడీ చూపించాను మీకు కూడా. రీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది. ఆల్రెడీ రీడింగ్ చూపించాను నేను. దీని ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ జనవరి వరకు ఉందండి, 24 జనవరి. ఓకే, దీనికి లైఫ్ టైం వచ్చి 2032 వరకు ఉందండి. ఆల్రెడీ చూపించాను అది కూడా. లాస్ట్ ప్రైస్ దీనికి 7,60,000 చెప్తున్నారు, మీరు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ రేట్ ఏమి కాదు.